బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని మూడవ నంబర్ రేషన్ షాప్ ను శాంతినగర్ కుమ్మరి వీధిలోకి మార్చారు. ఈ మేరకు తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు Vinjam Ramanaidu, vice chairman Sivakumar Reddy, town అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు షాపును పునః ప్రారంభించారు. లబ్ధిదారులకు రేషన్ అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాల నుండి శాంతినగర్, ఖాజానగర్ ప్రాంతాలలో రేషన్ షాప్ లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారన్నారు. సమస్యను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందన్నారు. తక్షణమే స్పందించిన ఎమ్మెల్యే హౌస్ తోటలోని మూడవ నంబర్ రేషన్ షాప్ ను శాంతినగర్ లోకి మార్చడం జరిగిందన్నారు. రేషన్ తీసుకెళ్లడానికి ఇబ్బంది పడుతున్న మహిళలకు మహిళా పక్షపాతిగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నిలిచారన్నారు. త్వరలోనే మరో రెండు రేషన్ షాపులను శాంతినగర్, ఖాజానగర్ ప్రాంతాలలో ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సుపరిపాలన అందించేందుకు ముందడుగు వేస్తున్నారని చెప్పారు. గత ప్రభుత్వంలో నివాస ప్రాంతాలలో మద్యం దుకాణాలు ఏర్పాటు చేయడంతో మహిళలు తీవ్ర ఇబ్బందులు పడ్డారన్నారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే మద్యం దుకాణాన్ని అక్కడి నుంచి తొలగించిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రజల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తున్న ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. శాంతినగర్లోని ప్రజలు రేషన్ షాప్ను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు దస్తగిరి, టీడీపీ నాయకులు వింజం మహేష్ నాయుడు, సతీష్, సీను, గులాం రసూల్, మాజీ ఎంపీటీసీ పర్వీన్ తదితరులు పాల్గొన్నారు.
కాలం కలకాలం నిన్ను దీవించగ నిండుగా, నీ నవ్వులు చల్లని వరమై అవుతుందమ్మా పండుగ. ఈ నేల రుణమే నువ్వు తీర్చి తోడుండగా, మా కలలను పండించంగా వచ్చావమ్మా అమ్మగా. నీ పయనం జనహితమంట, సరిలేరు నీకెవరంట, మా బలమై నిలిచిన వంట, కన్నీరును తుడిచిన వంట, కోవూరు తల రాతను మార్చే బరిలో నువ్వు గెలవాలంట. జనమంతా నీ వెంట, జగమంతా నీ ఘనత, వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో జయ హో. కనుపాపై నిలిచినవు, కడగండ్లను తరిమినవు, వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో జయ హో. కాలం కలకాలం నిన్ను దీవించగ నిండుగా, నీ నవ్వులు చల్లని వరమై అవుతుందమ్మా పండుగ.
ఓ పోరులు పొలికే కై ఆ పొడిచే పొద్దుతో దోస్తిని గట్టి సమరం నడిపినవు. కోవూరు మట్టిలో ప్రశ్నించే తత్వం నీదై నిలిచి స్థాయికి ఎదిగినవు. ఈ రాష్ట్రం కోసం మీరు ఉద్యమ కెరటమయ్యి నిలిచి టీడీపీ జెండను బట్టి నువ్వు అడుగులు వేసినవు. కోవూరు రాతను మార్చే మా ప్రియతమ నేతవు నువ్వు. జనమే నువ్వై నువ్వే జనమై బలమై నిలిచిన బంధం నువ్వు. జనమంతా నీ వెంట, జగమంతా నీ ఘనత. వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో జయ హో. కనుపాపై నిలిచినవు, కడగండ్లను తరిమినవు. వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో జయ హో. కాలం కలకాలం నిన్ను దీవించగ నిండుగా, నీ నవ్వులు చల్లని వరమై అవుతుందమ్మా పండుగ.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని ఎనిమిది మరియు తొమ్మిదే వార్డులందు గత ముప్పై ఏళ్లుగా ప్రజలు పడుతున్న అవస్థలను చూసి మన గౌరవ శాసనసభ్యురాలు గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని ఈ యొక్క మూడవ నంబర్ షాపు రేషన్ షాపును ఇక్కడ ఈరోజు ప్రారంభించడం జరిగింది. గతంలో అనేక సార్లు ఎన్నోసార్లు ఇక్కడ ప్రజలు మొరపెట్టుకున్నా కానీ దీన్ని ఎవరూ పట్టించుకున్న దాఖలాలు లేదు. ఇప్పుడు ఇక్కడ స్థానిక నాయకులు మరియు గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి యొక్క సూచనల మేరకు ఇక్కడ ఈ యొక్క మూడవ నంబరు షాపును ఈరోజు అందరి సమక్షంలో కొత్తగా నూతనంగా ఓపెన్ చేయడం జరిగింది.
నమస్కారం. ఈరోజు శాంతినగర్, కనిసిరిపాలెం, కాజానగర్ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలకు గత ముప్పై సంవత్సరాల నుంచి పడుతున్న ఇబ్బందులు, రేషన్ కోసం కిలోమీటర్లు నడిచిపోయి భుజాన పెట్టుకొని తెచ్చుకున్న సందర్భాల్లో అందరూ పడుతున్న ఇబ్బందులను వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి దృష్టికి తీసుకుపోగా ఆమె తక్షణమే స్పందించి, ఆమె మహిళల పక్షపాతి, ఎందుకంటే మహిళలు రేషన్ కోసం పడుతున్న ఇబ్బందులు ఆమె దృష్టికి తీసుకురాగానే ఫస్ట్ స్పందించి మన ఎంఆర్ఓ గారికి దీన్ని ఒకసారి పరిశీలించి ఏర్పాటు చేయవలసిందిగా చెప్పగానే మన ఎంఆర్ఓ గారు ఆగమేఘాల మీద దీన్ని ఎట్ట చేయొచ్చు అంటే మనకి రేషన్ షాప్ బైఫర్గేషన్ రావాలంటే లేట్ అవద్దనే దృష్టితో దీన్ని ఎక్కడ ఏర్పాటు చేయొచ్చు అని అడిగితే మనకి అందరికీ సెంటర్ ప ఉండే మార్గంగా కుమ్మరి వీధిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది సెంటర్గా ఉంటుందని. దీనివల్ల ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు సగానికి సగం ఉన్నా తగ్గించగలిగాం. త్వరితగతిన రేషన్ షాపులు కానీ బైఫర్గేషన్ జరిగితే కాజానగర్లో, మన శాంతినగర్లో ఇంకా రెండు ఏర్పాటు చేసే పరిస్థితి కూడా తీసుకొస్తామని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి చెప్పుండారు. అవి కూడా జరగాలని మనం ఎమ్ ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం. మనకి పైన సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారి సారథ్యంలో, స్టేట్ గవర్నమెంట్ మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన నారా లోకేష్ గారి సారథ్యంలో సుపరిపాలన అంటే ఎలాగుంటుందో అదేవిధంగా మన కోవూరు నియోజకవర్గంలో మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు సుపరిపాలన మొదటి అడుగు వేసి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను తొలగించడానికి రేషన్ షాప్ ఏర్పాటు చేయటం, అలాగే గత గవర్నమెంట్లో గవర్నమెంట్ వైన్ షాప్ను ఏర్పాటు చేసి వాళ్ళు పడుతున్నటువంటి నానా ఇబ్బందులను ఆమె దృష్టికి తీసుకోపోగానే మహిళలు ఆ దారిని కూడా నడవలేని పరిస్థితిలో ఉండింది ఆ ఏరియాలో. అటువంటి పరిస్థితిని కూడా ఆమె దృష్టికి తీసుకోపోగానే స్పందించి మొట్టమొదటి ఆ షాపును తీపిచ్చేసింది. ఎందుకంటే మహిళల పక్షపాతి ఆమె. మహిళలు పడుతున్న ఇబ్బందులు ఆమె దృష్టికి తీసుకొని పోతే ఎలా స్పందిస్తుంది అనే దానికి చిన్న ఉదాహరణలు మాత్రమే. ఈ విధంగా మన ఎమ్మెల్యే గారిని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మేము కోరుకుంటూ ఈ రకంగా మాకు చేస్తున్నటువంటి సేవలకు ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటామని తెలియజేస్తున్నాం.